నమస్తే, హాయ్ ఫ్రెండ్స్. మనం బెంగళూరులో ఉన్న ఇంకో శివాలయంకి వచ్చామండి. శివాలయానికి ముందర బాబా గుడికి వచ్చాము. ఈరోజు గురువారం కదండి. చూసారా అండి, ఇక్కడ బాబా గుడిలో చక్కటి ఎంత చక్కని బొమ్మలు, బాబా గారు వంట చేస్తున్నట్టు, బాబా గారికి శిష్యులు ఉన్నట్టు, బాబా గారు అన్ని చోట్లకి వెళ్తున్నట్టు, బాబా గారు పిల్లలకి బోధన చేస్తున్నట్లు, ఇవన్నీ బాబా గారి గుడి దగ్గరున్న చక్కటి ఫోటోలు. ఎంత నిం చక్కగా ఉన్నాయో చూడండి. ఇవన్నీ బాబా గారి ఫోటోలు. బాబా గారిని చూస్తున్నట్టుంది కదండి ఫోటోలన్నీ చూస్తూ ఉంటే. సరే, ఇప్పుడు మనం బాబా గారి గోపురం లోపలికి వెళ్తున్నామండి. గర్భగుడిలో బాబా గారు ఎంత బాగున్నారో చూసారండి. బాబా గారు చక్కగా సాయినాథునికి కర్ణాటక వాళ్ళు కూడా పూజలు బాగానే చేస్తారండి. అంటే అన్నీ చేసినా ఈ బాబా గారి గుడిలో చూసారా అండి, ఏనుగులు ఉన్నాయి బయట, గజ ఏనుగులు ఉన్నాయి. మన బాబా గుడిలో ఏనుగులు లేవు, కానీ ఇక్కడ ఉన్నాయి. బాబా గారి పాత ఫోటో. బాబా గారి గుడి అంతా అయిపోయిన తర్వాత పక్కనే ఉన్న ఒక అమ్మవారు, శక్తి అమ్మవారు అండి, కూడా దుర్గా శక్తి అమ్మవారు. ఫో ఇక్కడ మాత్రం అమ్మవార్లకి చాలా బాగా చేస్తారు. పొద్దు పొద్దున్నే చక్కగా అభిషేకాలు, అర్చనలు, అన్నిటికీ మించి పూలమాలలు చాలా బాగుంటాయి. మనకంటే ఒక డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడ అమ్మవారికి కట్టే చీర విధానాలు కూడా ఎంత బాగుంటాయంటే ఏ రోజుకి ఆ రోజు చక్కటి అలంకరణలతో చూడండి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. చక్కగా అమ్మవారి పక్కన ఉత్సవ విగ్రహం. ఈ అమ్మవారు చూడండి ఎంత బాగున్నారో. ఇక్కడ అన్నీ కంచుతో చేసిన విగ్రహాలు మాత్రమే ఉంటాయి. ఇవి అప్పుడప్పుడు పూజలు అవుతూ ఉంటే బయట ఊరేగించే ఉత్సవ విగ్రహాలు. అమ్మవారి కళ్ళు చూడండి, నుదురు చూడండి, చక్కటి ఆ ముక్కెర చూడండి. పక్కన ఉన్న ఇంకో అమ్మవారి ఈవిడ. ఈ అమ్మవారి ఛాయ్ చూస్తుంటే ఎలా ఉందో చూడండి. సాక్షాత్తు అమ్మవారు త్రిశూలం, ఖడ్గం, హస్తం అన్నీ పట్టుకొని చక్కగా మనకాసే చూస్తున్నట్టుగా లేరు. అమ్మవారి చీర, ఆ పూలదండ, ఇక్కడ పూజలు విధానం చాలా అంటే చాలా బాగుంటాయండి. చక్కగా పొద్దు పొద్దున్నే అలంకారంలో జరిగిపోతాయి. మన గుడిల్లో జరగవని కాదు, ఇక్కడంతా ఒక డిఫరెంట్గా ఉంటాయి. మనకి కళ్ళు ఒక రకంగా ఉంటాయి, కానీ ఇక్కడ ప్రతి విగ్రహానికి కళ్ళు చక్కటి స్టోన్స్తో చేసి పెడతారు. అంటే అలా అమ్మవారు చూస్తున్నట్లుగా ఉంటారు.
ఇలా అమ్మవారిని చూసిన తర్వాత అసలు మైమరచిపోయి ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది కదండి. ఆ కుంకుమ ఛాయ, అమ్మవారి చక్కటి పూలదండ, ఆ నగలు, ఆ చీర. ఇక్కడ వేరే అమ్మవారండి, నందీశ్వరుడి మీద కూర్చున్న ముక్తేశ్వర స్వామి, ముక్తిని ప్రసాదించే స్వామి ముక్తేశ్వర స్వామి. అమ్మవారు పక్కనే ఉంటారు. ఈయనకి కూడా త్రిశూలం అన్నీ ఉంటాయి. వాహనం నంది వాహనం మీదే ఉంటారు ఈయన. ఈయన కూడా ఉత్సవ విగ్రహం. ఎంత ఇది ఏంటంటే మన గుడిలో ఉన్న ఒక చెట్టు అండి. ఆ చెట్టుకి అందరూ పిల్లలు కావాలని కోరికలు తీర్చడం కోసం ఎరుపు, పసుపు, పచ్చ దారాలు కలిపి కట్టి ప్రదర్శనలు చేస్తూ ఉంటారు. చాలా బాగా. ఇది ఏంటంటే చాలా ఎన్నో సంవత్సరాలు, మూడు వందల యాభై సంవత్సరాలు, నాలుగు వందల సంవత్సరాల క్రితం పురాతనమైన చెట్టు అంట. దీనికి ఇలా దారాలు కట్టుకుని మొక్కుకుంటే మొక్కు తీరుతుంది అంట. అందుకని ప్రతి మంగళవారము, శుక్రవారము, గురువారము వాళ్ళ కోరికను బట్టి దానికి దారాలు కట్టుకుని చక్కగా ప్రదర్శనలు చేస్తూ ఉంటారు. ముడుపులు కూడా కడతారండి. ఇలా కట్టుకున్న వాళ్ళ కోరికలన్నీ తీరేయంట, తీరుతాయంట. ఇక్కడ వాళ్ళందరూ చెప్తుంటే వినికిడి. చూసారండి చెట్టు కూడా ఎంత సహజంగా ఉందో. బాగా బిజీ బిజీగా ఉంటుందంట మంగళవారం, శుక్రవారం. అలా అందరూ చుట్టూ ప్రదర్శనలు చేసుకుంటూ ఉంటారు ఈ ఈ చెట్టుకి. కోరికలు తీర్చే చెట్టు అంటండి ఇది. అలా దారాలు ఎవరు కట్టుకొని ఒక్కసారి ఆకాశం పై చివరి వరకు కళ్ళుని సారించి చూస్తారా, వాళ్ళ కోరికలు తీరుతాయంట. నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తారంటండి శుక్రవారము. అలానే రాగి చెట్టు, మర్రి చెట్టు అయితే కాదు. ఇప్పుడు మనం ఆ ఎంట్రన్స్లో ఉన్న విఘ్నేశ్వరుడి దగ్గరికి వచ్చాం. అయ్యో మన గణేశుడు ఎంత బుజ్జిగా ఉన్నారో చూసారా అండి. ఫస్ట్ గణనాథుడి దర్శనం కదండి, తర్వాత ముక్తేశ్వర స్వామి. ఇక్కడ ప్రతి గుడిలో చక్కగా ఉంటాయండి త్రిశూలం చూసారా. ఆ త్రిశూలానికి అంటే శివుడి తాలూకా ఆయుధానికి చక్కటి నిమ్మకాయలు గుచ్చుంటాయి. ఆయన పాదాలు, ఆయన వాహనం. ఇది దుర్గా అమ్మవారిది. కా సింహవాహనం, పాదాలు, త్రిశూలం. అదిగోండి అమ్మవారి దగ్గరికి వచ్చేసాము. ఉండండి, దగ్గరికి వెళ్ళి మీకు బాగా చూపిస్తాను గర్భగుడిలో. అదిగోండి అమ్మవారు సాక్షాత్తు దుర్గమ్మవారు ఎంత బాగున్నారో చూడండి. ముక్తేశ్వరీ మాత చూడండి, అలంకరణ అని చూసారా అండి. అమ్మవారి కిందనున్న ఈ రాతిని ఈ అరుణాచలం కొండల మీద నుండి తెచ్చుకున్న శిల అంట ఇది. అమ్మవారి దగ్గర కామేశ్వరుడు ఉండాలని అతన్ని పెట్టి పూజిస్తారంట. అరుణాచలం నుండి తెచ్చినదండి. పక్కనే ఉత్సవ విగ్రహాలు, మళ్ళీ అమ్మవారు. అమ్మవారి నుదుటిన బొట్టు చూడండి. ఈ చిన్న ఉత్సవ విగ్రహం అమ్మవారిని చక్కగా రోజు పవలింపు సేవ అంటండి. అమ్మవారికి ఉయ్యాల్లో వేసి చక్కగా ఊపుతారంట. చూసారా అండి? ఎవరైతే శుక్రవారం పూట మనస్ఫూర్తిగా మనసులో కోరికని కోరుకుని ఇలా అమ్మవారిని ఊపుతారో వాళ్ళ కోరికలు తీరుతాయంటండి. అమ్మవారు ఎంత అందంగా ఊగుతున్నారో చూసారా అండి? లాలించు పాలించు మా తల్లి శ్రీ మహాలక్ష్మి తల్లి ఊయలలో ఎంత అందంగా ఊగుతున్నారో. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఒక్కసారి చెయ్యి వేయండి, మీ కోరికలు కూడా తీరాలి కదా. అందుకని మీరు కూడా ఒక చెయ్యి ఉయ్యాల మీద వేయండి. అమ్మవారి పవలింపు సేవ చూడండి. చక్కటి గాజులు, కుంకుమ, పువ్వులు, మంచి చక్కటి అందమైన ఎర్రటి చీర, ఎంత నిండుగా ఉన్నారో చూడండి అమ్మవారు. ఇలా అమ్మవారిని పవలింపు సేవలో చక్కగా ఊయల ఊపి భక్తులందరికీ ఈ సదావకాశాన్ని కల్పిస్తారంటండి ఈ గుడిలో. అలా అందరూ అమ్మవారిని చక్కటి ఉయ్యాల ఊపుతూ ఉంటారంట. అసలు అమ్మవారు ఆ ఊగే విధానం, ఆ ఉయ్యాల, ఈ పద్ధతి ఎంత బాగుందో చూడండి. ముక్తేశ్వరి అమ్మవారు చక్కగా అమ్మవారు ఊయల ఊగడం అవుతుందండి. నాగదేవతకి సంబంధించిన అమ్మవారండి కూడా. ఉయ్యల ఘట్టం పూర్తయిన తర్వాత చివరిసారిగా అమ్మవారిని మరొక్కసారి దర్శనం చేసుకొని ముక్తేశ్వరి అమ్మవారిని దగ్గర నుండి చూసారండి. చక్కగా గర్భగుడి లోపలికి వచ్చి చక్కటి దర్శనం అమ్మవారిది. అసలు అమ్మవారిని అలంకరణ చూడండి, అమ్మవారికి అలంకరించిన పువ్వులు చూడండి. ఈ పువ్వు ఈమె అలంకరణకే పుట్టినట్టుగా ఉన్న ఆ పువ్వులు ఎంతటి అదృష్ట భాగ్యం అండి.
అమ్మవారి దర్శనం చక్కటి దివ్యమంగళ రూప దర్శనాన్ని మనం అందరం చేసుకున్నాం కదండి అమ్మవారికి. ఇప్పుడు అమ్మవారిని చూసిన తర్వాత ఈ అమ్మవారికి చక్కగా మనస్ఫూర్తిగా మనసులో ఇంకొకసారి పునర్దర్శ ప్రాప్తిరస్తు అంటూ దండం పెట్టేసుకుని హాయ్ బాయ్ చెప్పేసి వచ్చేస్తున్నామండి.